ఇటు వచ్చేది వెనక శంకరన్న వెనక
కొంచెం జరగవా?
అనుకున్నాను ఉండే ఇప్పుడు త్రీ ట్వంటీ ఫైవ్ ఉంది. కొంచెం రైతుల పక్షాన మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
తప్పకుండా ఆల్రెడీ గవర్నర్కి పెట్టాము, ఇండెంట్ వస్తుంది. They will give. Okay.
ఎందుకంటే ఇప్పుడు ఒక్క రెండు బస్తాలు వేసుకునే వాళ్ళు డబుల్ రేట్ అయ్యేసరికి వాళ్ళు ఒక్క బస్తాకే వచ్చేస్తుంది.
మరి అడ్వాన్స్ బఫర్ స్టాక్ పెట్టలేదా మేడం అసలు?
అన్నీ ఉన్నాయి.
మెయిన్ స్టాక్
అంటే జనరల్ జనరల్గా వాళ్ళకి ఏంటంటే లేదు అనే ఒక అనుమానం ఉన్నది, అపోహ ఉన్నది కదా, ఉన్నాయి.
ఎందుకు మేడం దొరకదని చెప్పేసి ఆల్రెడీ మేము చూసినాం లోపల.
అదే చెప్తున్నా కదా, అపోహనే ఎక్కువైతుంది.
రోజు JAGTIAL నియోజకవర్గం BRS పార్టీ పక్షాన మా రైతుల పక్షాన జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మరి కలెక్టర్ గారికి మరి యూరియా షార్టేజ్ ఉందని చెప్పేసి వినతి పత్రం ఇద్దామని వస్తే మరి వాళ్ళ కలెక్టర్ గారు అందుబాటులో లేరని చెప్పడంతో మరి అడిషనల్ కలెక్టర్ గారికి రైతుల పక్షాన యూరియా మరి సరిపడా ఉండాలి, అందుబాటులో ఉండాలి, బఫర్ స్టాక్స్ మెయింటైన్ చేయాలి, అదేవిధంగా ఈ యొక్క పెంచిన మరి ధరలు ఏదైతే తగ్గించాలని మరి రైతుల పక్షాన BRS పార్టీ పక్షాన మేడం అడిషనల్ కలెక్టర్ గారి ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ పాలనలో అసలు వ్యవసాయం చేద్దామన్నా కూడా, అప్పు తెచ్చి చేద్దామన్నా కూడా మరి ఎరువులు లేని పరిస్థితి ఇలా కాంగ్రెస్ పాలనలో ఎదురవుతూ ఉంది. తీవ్ర అన్యాయం, రైతులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఎక్కడ చూసినా కూడా కరువు, రైతుకు నష్టం. మరి ఓట్ల కోసం సీట్ల కోసం మాత్రం ఆనాడు గద్దెనెక్కదాకానేమో ఫోర్ ట్వంటీ హామీలు, రైతును రాజు చేస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి ముఖ్యమంత్రి గారు అటున్న సూర్యుడు ఇటు మొలిచినా కూడా కేసీఆర్ ఇచ్చేటి భిక్షం నేను వచ్చిన తర్వాత మరి పదిహేను వేలు రైతులకు రైతు బంధు, రైతు భరోసా ఇస్తా అని చెప్పారు, కూలీలకు ఇస్తా అన్నారు, ఉపాధి హామీ కూలీలకు ఇస్తానన్నారు, రైతు రుణమాఫీ చేస్తానన్నారు, మరి కరెంటు కూడా చక్కగా ఇయ్యని ఈ యొక్క మరి అసమర్థ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతుర్రో అర్థమైతలేదు. సమయానికి నీళ్లు లేవు, సమయానికి ఎరువులు లేవు, సమయానికి విత్తనాలు లేకుండా, సమయానికి మరి రైతు బంధు కేవలం నీ స్థానిక సంస్థల ఓట్ల కోసం మమ అని చెప్పేసి దులుపుకున్నారు. ఇవాళ రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో చేయలేదు. మా పెంబట్ల కోనపూర్ మేము వెళ్ళినప్పుడైతే యాభై వేలు, అదేవిధంగా కన్నపూర్కి వెళ్తే ఇరవై వేలు ఉన్న వాళ్ళకి కూడా మాఫీ కాని రైతులు ప్రతి గ్రామంలో ఇవాళ ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. దీనికి ఏం సమాధానం చెప్తావు? కేవలం నీ ఓట్ల దండుకోవడానికి మాత్రమే ఇలా నయవంచన పాలన చేస్తున్నావు, రైతులను అడుగడుగున మోసం చేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అప్పు తెచ్చి కూడా వ్యవసాయం చేసే పరిస్థితి లేకుండా ఇవాళ రైతుల దుస్థితి అగమ్య గోచరంగా మారిపోయింది. మరి ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతుల యొక్క మరి పంటలు పండించుకోవాలంటే ఒక స్వర్ణయుగం చూసిన పది సంవత్సరాల పాలనలో ఒక రైతు బాంధవుడు కేసీఆర్ గారి పాలనలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలను కూడా రైతు బంధు, మరి అదేవిధంగా రైతు బీమా, ఏ కారణంగా చనిపోయినా కూడా ఆ కుటుంబానికి పెద్ద దిక్కు చనిపోతే ఐదు లక్షలు ఇచ్చి వారం తిరిగేలోపు ఐదు లక్షలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు మరి కేసీఆర్ గారు. అనతి కాలంలో కాళేశ్వరంను కట్టి మరి ఇవాళ లాస్ట్ చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇచ్చినటువంటి అపర భగీరథుడు మరి కేసీఆర్ గారు. దాన్ని తప్పుపడుతూ కాళేశ్వరం మొత్తం కూలిపోయింది, అదంతా కూడా అవినీతి అంటావు. ఎక్కడ ఎన్డీఎస్ఏ వాళ్ళను రమ్మంటావు, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఎక్కడ కూడా మరి దాంట్లో ఏది కూడా వాస్తవం జరగలేదు. మరి ఏదైనా ఉంటే ప్రజల దృష్టి మరల్చాలి, రైతుల దృష్టి మరల్చాలి, హామీలను అమలు చేస్తలేను కాబట్టి అని చెప్పేసి ఒకటి ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి పెట్టినాం. నిన్న ది హిందూ పేపర్లో వచ్చింది ఫోన్ ట్యాపింగ్ లేదు, ఎవరి ఫోన్ ట్యాప్ కూడా కాలేదని చెప్పేసి మరి బట్టబయలైపోయింది. మరి దానికి ఏమో సమాధానం చెప్తావు? ఇవాళ ఒక ఆడబిడ్డ లిక్కర్ కేసులో ఉంటే అది కూడా ఇవాళ ఎటువంటి ఆధారం లేదు, ఒక ఆడబిడ్డని ఇన్ని రోజులు జైల్లో ఉంచుతారా అని చెప్పేసి మరి తేల్చి చెప్పడం జరిగింది జస్టిస్ గవాయ్ గారే. మరి దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ బీజేపీ మరి కుమ్మక్కు రాజకీయం చేస్తుంది, ఓట్ల రాజకీయం చేస్తుంది, రైతులను మరి మోసం చేస్తూ ఉన్నది. ఇవాళ కనీసం పొలాలు నాట్లేసే టైంలో కూడా కనీసం యూరియా దొరకని పరిస్థితి ఉంది. అప్పుడేమో రెండు వందల అరవై ఆరు రూపాయల యాభై పైసలు ఉన్నటువంటి యూరియా బస్తా ఇవాళ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఎట్లా పెరిగింది, ఎందుకు పెరిగింది? మరి మేస్తున్న మరి నేతన్నలు ఎవరు, కాంగ్రెస్ వాళ్ళు ఎవరు? మరి ఇంత ధరలు పెంచి మరి రైతు పొట్టను ఎందుకు కొడుతుండ్రు? మరి ఇవ్వాల్సినటువంటి మీరు ఇస్తాన్న పథకాల హామీల అమలు లేదు. మళ్ళీ ఒక పక్క యూరియాను పెంచి రైతులను కష్టాలు పాలు చేస్తున్నారు. మరి ఇకనైనా కూడా బుద్ధి తెచ్చుకొని కళ్ళు తెరిచి కనీసం నేను ఇచ్చిన హామీలు ఏమున్నాయి, ఆ మేనిఫెస్టోలో పెట్టిన హామీలు ఏమున్నాయి అని చెప్పేసి మరి రైతులకు ఇచ్చినటువంటి అమలు చేసే విధంగా దృష్టి పెట్టాలే తప్ప ఎక్కడికైనా కూడా కేసీఆర్ను తిట్టుడు, కేటీఆర్ను తిట్టుడు, హరీష్ రావును తిట్టుడు, వాళ్ళ కూతురైనటువంటి కవితక్కను తిట్టుడు, BRS పార్టీ నాయకులను తిట్టుడు తప్ప నీకు వేరే పాలన చేస్తే పాలన చేస్తలే. ప్రజా పాలన అని చెప్పేసి ఏనాడైతే డిసెంబర్ తొమ్మిది నాడు గద్దెనెక్కినావో పేపర్లకు మాత్రమే మరి పరిమితమైనటువంటి పేపర్ రేవంత్ రెడ్డిగా మాత్రం మీరు మిగిలిపోతాడు. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు అంటారు, రేపు అభయహస్తం అంటారు, ఇవన్నీ కూడా అన్నీ కూడా చే పేపర్కు మాత్రమే ఇలా యూనిట్ దరఖాస్తులు అని చెప్తారు, ఒక్కటి కూడా అమలు చేయలేరు. ఇలా ఇంకా నిజంగా కూడా దౌర్భాగ్యం ఏంటంటే మరి వచ్చిన ఇరవై నెలల్లో దాదాపు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి అప్పు ఎంత అంటే రెండు లక్షల మరి కోట్ల అప్పు చేసుకొచ్చిండు. అంటే నెలకు దాదాపు పదివేల కోట్ల అప్పు చేస్తూ ఉన్నాడు. ఒక్క ప్రాజెక్టు కట్టలేదు, ఒక్క ప్రాజెక్టు కట్టలేదు, ఎక్కడ తట్టి మట్టి తీయలేదు, ఒక్క పథకం కూడా పూర్తిగా అమలు చేయలేదు. మరి ఇలా ఉద్యోగులు కూడా బాధపడుతూ ఉన్నారు. నేను చూసి ఎందుకు ఓటేసినాం, ఇలా కేసీఆర్ ఉంటే మా బతుకులు బాగున్నాయి, డిఎల్ పెండింగే, పిఆర్సీ కూడా ఇవ్వలేదు. మరి ఇలా ఏ వర్గం కూడా సంతోషంగా లేదు. మరి వాళ్ళ అప్పు ఎందుకు వేస్తున్నావు, ఇలా రైతుల దగ్గర నుంచి ఇచ్చేది కాక దండుకుంటున్నావు కదా. మరి BRS పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా మరి రైతుల పక్షాన అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వేదైతే యూరియా బఫర్ స్టాక్ మెయింటైన్ చేయాలని చెప్పేసి, మరి అదేవిధంగా పెంచిన ధరలను తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇచ్చిన హామీలపై ఇప్పటికైనా దృష్టి పెట్టు, చక్కగా పాలన చేయని చెప్పేసి మేము BRS పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై telangana.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై telangana.